ఈరోజు ఫోర్ ఓ క్లాక్కి ఫుల్ లెంత్ వ్లాగ్ అప్లోడ్ చేసేదాను. ఫస్ట్ ఎందుకు చెప్తున్నానంటే వీడియోస్ అప్లోడ్ చేయట్లేదు కాబట్టి చెప్తున్నాను. ఈరోజు సింపుల్గా వీకెండ్ కాబట్టి సండే రోజు స్పెషల్ రెసిపీ చెప్దామని చెప్పి అనిపించింది. కానీ ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నది వన్ మినిట్ కదా, అందుకనే సింపుల్గా చెప్తాను. దానిలోకి వచ్చేసి దాల్ ఫ్రై చేస్తున్నాను. ఫుల్ లెంత్ వీడియో చూడండి, రెసిపీ అయితే ఫుల్గా మొత్తం అర్థమవుతుంది. ఆలు, క్యారెట్, బఠానీ, ఇంకా బీనీసు, వంకాయ. వంకాయ ఎక్కువగా వేసుకున్న, ఆలు ఎక్కువగా వేసుకున్నా బాగుంటుంది. ఇప్పుడు రెసిపీ కంప్లీట్ అయిపోవచ్చింది. మా లంచ్ ఇంకా సండే రోజు కాలేదు, ఎందుకంటే టిఫిన్ లేట్గా తిని రెసిపీ బిర్యానీ చేయాలా ఏం చేయాలి అని చెప్పి ఆ సందిగ్ధానంలో ఈరోజు ఆల్బాత్కి ఫిక్స్ అయ్యామన్నమాట. ఆల్బాత్లోకి బఠానీ, ఆలు, వంకాయ ఇంకా దాసిన చెక్క. ఫోర్ ఓ క్లాక్కి ఫుల్ లెంత్ వీడియో చూడండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. తిన్నాక వాయిస్ ఇస్తుంది.